Friends, welcome to Prashanth Manchuri YouTube channel. ఈరోజు మనం అన్నమయ్య జిల్లా కలికిరి మండలం గుట్టపాలెంలో ఉన్నాము. నేను గుట్టపాలెం అడవిలోకి వెళ్తున్నాను. ఎందుకంటే ఇక్కడ హనుమంతుని స్వామి వారి పాదం ఉందంట. పూర్వకాలంలో సంజీవిని పర్వతం తీసుకువెళ్ళేటప్పుడు హనుమంతుల స్వామి వారు ఇక్కడ తన పాదం మోపారంట. ఆ పాదం ఇక్కడ ఉందని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్పారు. అది ఎక్కడుందంటే ఈ అడవిలో ఉందంట. ఈ అడవి నుండి మనం అడవిలో నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ ఎక్కువ జంతువులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను ఈ అడవిలో జాగ్రత్తగా వెళ్తున్నాను. దయచేసి వీడియో ఫుల్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు వెళ్దాం రండి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు పాదాలు స్పష్టంగా కనపడతాయి మనకు. మనం ఇక్కడ ఎలా వెళ్ళాలి చూడండి ఒకసారి అడవి అంతా కూడా మీకోసం వెళ్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన ఎవరైనా కొత్తగా చూస్తుంటే చూడండి, ఈ విధంగా ఉంది ఇక్కడ. ఈ స్టెప్స్ అన్ని ఎక్కి మనం వెళ్ళాలి. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. అలాగే స్వామివారు ఇప్పుడు సంజీవిని పర్వతం తీసుకువెళ్ళేటప్పుడు ఇక్కడ కొన్ని వనమూలికలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, నాగపడుగుల మాదిరి కూడా ఇక్కడ ఉన్నది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇది చూడండి, సేమ్ మనకు నాగుపాము ఏ విధంగా ఉంటుందో ఆకారంలో ఇక్కడ ఉంది. ఇంకా వెళ్దాం పైకి. అలాగే కొన్ని వనమూలికలు కూడా ఈ అడవిలోనే లభిస్తాయి. ముఖ్యంగా పశువులకి ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వనమూలికలు తీసుకువెళ్ళి ఆ పశువులకి పెట్టినట్లయితే తగ్గిపోతాయి అని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడే సాంబ్రాణిపేట ఉందంట. అక్కడ సాంబ్రాణి లభిస్తుంది. ఆ సాంబ్రాణి కూడా పశువులకి వేసేవారు అనమాట.
ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళాలి. ఈ పాదాలు ఉన్న చోటికి మనం కొంచెం ముందుకు వెళ్తే కనపడతాయి మనకి. వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అడవిని చూడండి. ఈ చుట్టుపక్కల మొత్తం అడవినండి. మొత్తం ఇక్కడ ఈ యొక్క వీటిని గుండ్లు అంటారు. ఈ గుండ్లన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. పైన చూడండి. రండి వెళ్దాము. ఇదంతా కూడా అడవి ప్రాంతము, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అనేక రకాల వనమూలికలతో కూడుకున్నటువంటిది అడవిలో ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈ అడవిలో జంతువులు చాలా ఉంటాయి. వాటిని మనం చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. ఎగ్జాక్ట్ గా ఇక్కడ ఉన్నటువంటి పాదాలు మనం దగ్గరికి వెళ్తున్నాము, రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ స్వామివారి పాదాలు కనిపిస్తున్నాయి మీకు, రండి. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్పిన విషయం ఏమిటంటే, ఇక్కడ అప్పుడు స్వామివారు వెళ్తున్నప్పుడు తమ పాదాలు ఇక్కడ మోపారని, అప్పటి నుంచి ఇక్కడ నీళ్లు ఇక్కడ అయిపోకుండా నీళ్లు ఇక్కడే ఉన్నాయి, మిరిగిపోకుండా. ఇక్కడ వచ్చేటువంటి ఎవరైనా వస్తారు కదా, ఆవులు మేపుకోవడానికి కానీ గొర్రెలు మేపుకోవడానికి, ఈ నీళ్ళంతా కూడా వాళ్ళు ఆ ఆవులు తాగుతాయి. ఈ స్వామివారి పెద్ద పాదం ఇక్కడ చూడండి, మీకు స్పష్టంగా కనపడుతుంది ఇక్కడ ఆ పాదము. ఇది మారుమూల గ్రామంలో అడవిలో ఉండటం వల్ల ఎవరికీ తెలియదండి. మీరు చూడండి, ఇప్పుడు వర్షానికి వాటర్ కూడా వచ్చాయి ఈ మధ్యనే, చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది స్వామివారి పాదం అండి, హనుమంతుని పాదము. ఆ సంజీవిని పర్వతం తీసుకువెళ్ళేటప్పుడు స్వామివారు ఇక్కడ పాదం మోపారని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్పారు. ఇది వచ్చేసి మనకు అడవిలో ఉంది, పెద్ద కొండపైన బండల మధ్య ఈ యొక్క పాదం అనేది మనకు స్పష్టంగా ఇక్కడ కనపడుతుంది. ఇక్కడంతా కూడా వాటర్ వచ్చేసాయి, ఇప్పుడు కూడా వాటర్ ఉంటాయంట ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. ఒకసారి చూడండి ఈ పాదం ఏ విధంగా ఉంది అని చెప్పేసి. అప్పుడు కూడా ఈ నీళ్లు సేవించేవారు, తాగేవారు. నీళ్లు కరువులు ఉన్నప్పుడు ఇక్కడ నీరు కూడా వచ్చి తాగేవారు. ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు చూడండి. ఒకసారి చూడండి ఇవన్నీ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, హనుమంతుని పాదం అనే ఇక్కడ ఉంది కదా.
ఇది ఎంత లోతుందో తెలియదు మనకు. నీరు ఎప్పుడు ఇక్కడ ఉంటాయి. ఇది మొత్తం అడవండి, చుట్టుపక్కల కొండలు, మధ్యలో ఇక ఈ విధంగా పాదం ఏర్పడింది. చూడండి, చుట్టుపక్కల కొండలు ఈ విధంగా ఉన్నాయి. మనం చాలా సాహసం చేసి ఈ కొండపైకి వచ్చాము. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళాలి. దయచేసి ఈ వీడియోని మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనతో వచ్చినటువంటి గైడ్ ఇప్పుడు ఈ లోతును పరీక్షిస్తున్నాడు. రండి. ఇక్కడ మనకు ఏమి థ్రెడ్స్ ఏం లేవు కాబట్టి ఇక్కడ అడవిలో లభించే తీగనే తాను ఎంత లోపలికి ఉందో చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాడు. చూద్దాం ఎంత లోపలికి ఉందో. ఇప్పుడు అది వెళ్తుంది, ఇంకా మనకు తెలియలేదు అది. ఇక్కడ గడ్డి అంతా కూడా ఉంది, మనకు లోతు తెలియటం లేదు. కింద రాళ్ళు అడ్డుపడిపోతున్నాయి కనుక మనకు తెలియలేదండి. ఇది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో మొత్తం చూశారు కదా, ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. చాలా కష్టపడి చేశామండి ఈ వీడియో. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends. ఇక చివరిలో మనకు ఈ అడవిలో సహాయం చేసిన వాళ్ళు ముఖ్యంగా మన గైడ్ ఉన్నారు. ఆ గైడ్ నందు అని చెప్పేసి ఇక్కడే అందుబాటులో మనకున్నాడు. నందుని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నందు, కమ్ here, camera ముందుకు రమ్మా. నందు మనకు చూడండి, కొంచెం డౌన్ గా. నందు అబ్బాయి చాలా కష్టపడ్డాడు ఈరోజు. నిజంగా ఈ దారిలో వెళ్ళేటప్పుడు కంపలు అన్ని కూడా మనకు గుచ్చుకున్నాయి, చాలా ఇంజురీస్ అయితే జరిగాయి, అవన్నీ చూపించలేదు. దయచేసి వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.